హాల్లో ఇటు సుమలత, ప్రసాదరావు, అక్షిత, బామ్మ, చంటి, చరణ్ అందరూ ఉంటారు. ఇక అప్పుడు పల్లవితో సుమలత ఇలా అంటుంది, అసలు ఏ ముహూర్తాన మన ఇద్దరం ఎదురు పడ్డామో కలిసామో తెలియదు కానీ పల్లవి, అప్పటి నుంచి మన ఇద్దరికి శత్రుత్వమే. నాకు నువ్వు నచ్చనే నచ్చవు, కానీ ఇక ఆ దేవుడు నిర్ణయించినట్టున్నాడు నువ్వు ఖచ్చితంగా చరణ్కి భార్య అవ్వాలని. ఇటు మా అత్తగారు కూడా పట్టుబట్టారు. ఇక నాకు కూడా వేరే ఆప్షన్ లేదు నిన్ను కోడలుగా చేసుకోవడం తప్ప. సో ఇక నేనే మారాల్సింది అని చెప్పి నాకు కూడా అర్థమైంది. ఇక నీ మీద ఇలా శత్రుత్వం ఇదంతా పెట్టుకోవడం కరెక్ట్ కాదు అని అనుకుంటున్నాను. నా కొడుక్కి నీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాను అని చెప్పి అనగానే, అయితే పంతులు గారిని పిలిచి ముహూర్తాలు పెట్టించేద్దామా సుమా అని చెప్పి బామ్మ ఆరటంగా అడుగుతూ ఉంటే, ఒక్క నిమిషం అత్తయ్య, ఒక్క నిమిషం అని చెప్పి సుమలత అంటుంది. అది ఏం లేదు, అది పల్లవి నీ కన్న తల్లిదండ్రుల్ని తీసుకొస్తే మనమంతా మాట్లాడుకొని పెళ్ళికి ముందుకు వెళ్దాము ఓకేనా అని చెప్పి అలా సుమలత అంటూ ఉంటే, దాందే ఉంది పల్లవి వాళ్ళ పేరెంట్స్ ఇక్కడే దగ్గరలోనే ఉంటారు అని చెప్పి చంటి అంటూ ఉంటే, అప్పుడు అక్షిత, చంటి నీకు ఇంకా అర్థం కాలేదనుకుంటా, ఆంటీ అనింది పల్లవి వాళ్ళ కన్న తల్లిదండ్రుల్ని, పెంచిన వాళ్ళని కాదు. ఎందుకంటే అక్కడ బస్తీలో ఉన్నది పల్లవిని పెంచిన వాళ్ళు, వాళ్ళ సొంత తల్లిదండ్రులు కాదు అని చెప్పి అక్షిత అంటంతోని ఇక పల్లవి కూడా బాధగా అలా చూస్తూ ఉంటుంది. అదేంటి అని చెప్పి బామ్మ షాకింగ్గా చూస్తూ ఉంటే, అవును అని చెప్పి అంటుంది అక్షిత. ఇక అక్షిత అంటుంది, సో కన్న తల్లిదండ్రులు తీసుకొస్తే పెళ్లి చేస్తానని ఆంటీ అంటుంది, ఇంకా అర్థం కాలేదా మీకు అనగానే ఇటు చరణ్ ఏమో షాకింగ్గా, అదేంటి పల్లవి, వాళ్ళు మీ పెంచిన కల్లిదండ్రు కన్న తల్లిదండ్రులా, మరి నిన్ను కన్న వాళ్ళెవరు, మీ సొంత పేరెంట్స్ ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్. ఇక పల్లవి ఏం చెప్పలేక, నేను చెప్పలేను కదా, గుండమ్మ వాళ్ళే మా సొంత తల్లిదండ్రులని, ఎలా ఇప్పుడు అని చెప్పి పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది. సో మరి పల్లవి ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడుతుంది ఏంటనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రోమో. Thanks for watching.